ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాను గజరాజులు వణికిస్తున్నాయి. నిన్నటి వరకు పులి సంచారంతో వణికిపోయిన అటవీ ప్రాంత గ్రామాలు ఇప్పుడు గజరాజుల భయంతో ఆందోళన చెందుతున్నాయి. మహారాష్ట్ర నుంచి ఏనుగులు telangana వైపు వస్తుండటంతో అటవీ శాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. ఆయా గ్రామాల్లో దండోరా సైతం.
ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా అటవీ గ్రామాలను వన్యప్రాణులు వణికిస్తున్నాయి. మొన్నటి వరకు పులి భయంతో అల్లాడిపోతున్న పల్లెలు ఇప్పుడు గజరాజులు వస్తున్నాయన్న ఆందోళనతో బెదురుతున్నాయి. మహారాష్ట్రలోని గడ్చిరోలి, చంద్రపూర్ జిల్లాల్లో సంచరిస్తున్న గజరాజులు ప్రస్తుతం telangana వైపు వస్తున్నాయి. మరీ ముఖ్యంగా కుమ్రంభీం జిల్లాలోని చింతలమానేపల్లి, కౌటాల, బెజ్జూర్, సిర్పూర్టి మండలాలకు ఏనుగులు వచ్చే అవకాశం ఉండడంతో అటవీశాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. గ్రామాల్లో దండోరా సైతం వేయించారు. ప్రస్తుతం 2 ఏనుగులు మహారాష్ట్ర సరిహద్దుల్లో సంచరిస్తున్నాయి. కుమ్రంభీం జిల్లాకు 40 కిలోమీటర్ల దూరంలో ఏనుగులు సంచరిస్తున్నాయని, అవి ఇటువైపు వచ్చే అవకాశం ఉందన్న సమాచారంతో అధికారులు అలర్ట్ అయ్యారు. గతంలో కుమ్రంభీం జిల్లాలోకి ప్రవేశించిన గజరాజు ఇద్దరిపై దాడి చేసి చంపేశాయి. పెంచికల్పేట మండలం కొండపల్లిలో ఓ రైతును తొక్కి చంపిన ఏనుగు మరుసటి రోజు మరో వ్యక్తిని చంపేసింది. దీంతో మరోసారి అటవీ ప్రాంత గ్రామాల్లో జనం ఆందోళన చెందుతున్నారు. గతేడాది వచ్చిన ఏనుగు అటవీ శివారు ప్రాంతాల్లో సంచరించింది. అయితే వచ్చిన ఏనుగు కొద్ది రోజుల్లోనే ప్రాణహిత నది దాటి మహారాష్ట్ర వైపు వెళ్లిపోయింది. ఆ సమయంలో ఏనుగు కదలికల్ని గుర్తించడం, దారి మళ్లించడం కోసం ప్రత్యేక బృందాలను సైతం రంగంలోకి దింపారు. ఇప్పుడు సైతం ఎవరికీ ఎలాంటి ముప్పు కలగకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నామని అటవీశాఖ అధికారులు చెబుతున్నారు. ఉదయం సాయంత్రం వేళల్లో బయటకు వెళితే గుంపులుగా వెళ్లాలని, పనులు త్వరగా ముగించుకుని ఇంటికి చేరాలంటున్నారు. నిన్నటి వరకు పులుల సంచారంతో వణికిన సరిహద్దు గ్రామాలు ఇప్పుడు ఏనుగులు వస్తాయన్న హెచ్చరికలతో బితుకుబితుకుమంటున్నాయి. వన్యప్రాణుల నుంచి తమ ప్రాణాలు రక్షించాలని కోరుతున్నారు స్థానికులు.